దానికి సంబంధించి ఈ వేడుకకు విచ్చేసినటువంటి మన కళాశాల డైరెక్టర్.
మీరందరూ కూడా స్టేట్ లెవెల్లో మంచి మార్క్స్ తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో భాగమైనటువంటి జూనియర్ కళాశాల విద్యార్థులు గత రెండు రోజుల నుంచి క్రీడా పండుగని జరుపుకుంటున్నారు. చాలా ఆనందంగా ప్రతి గేమ్లో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా సమానంగా పాలు పంచుకుంటూ ఈరోజు ఫైనల్ గేమ్స్ జరుగుతున్నాయి. ఈ క్రీడల వల్ల విద్యార్థుల్లో యూనిటీ పెరుగుతుంది. అదేవిధంగా కేవలము.
చైతన్య కాలేజెస్ని ప్రారంభించి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. అలానే ఇంటర్మీడియట్ కాలేజెస్ని ప్రారంభించి కూడా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయింది. ఇంత సుదీర్ఘ కాలం పాటు కృష్ణ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇటు అకాడమిక్స్ పరంగా కానీ, గేమ్స్ పరంగా కానీ, ప్లేస్మెంట్స్లో కానీ అన్నింటిలో కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటూ సుమారుగా ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇదే విధంగా పిల్లల దగ్గర కానీ తల్లిదండ్రుల దగ్గర కానీ అందరి అభిమానాలు పొందడం చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటి నుంచి కూడా విద్యార్థులకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి, పిల్లలు కేవలం ఎడ్యుకేషన్ అనే కాకుండా అన్ని రంగాల్లో కూడా వారు మంచి స్థాయిలో ఉండాలన్న ఆలోచనతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అదే పందాన్ని కృష్ణ చైతన్యలో కొనసాగించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా సుమారుగా ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా మన కాలేజీలోనే పనిచేసే స్టాఫ్ ఉన్నారు. ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో అలాంటి అరుదైనటువంటి ఘటనలు ఉంటాయి. సో అట్లా ఇక్కడ టీచర్స్ కానీ, మేనేజ్మెంట్ కానీ, స్టూడెంట్స్ కానీ అంతా కూడా ఒక యూనిటీగా ఉండి ఇన్స్టిట్యూషన్ని ముందుకు తీసుకెళ్ళడం మరింత ఆనందాన్ని ఇస్తుంది. సో ఇప్పటికే డిగ్రీ లెవెల్లో కానీ, ఇంటర్మీడియట్ లెవెల్లో కానీ, అటు ఐఐటి, నీట్, ఎంసెట్ అన్నింటిలో కూడా ఒక మంచి ఫలితాలను సాధిస్తూ విద్యార్థులకు కానీ టీచర్స్కి కానీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయిలో కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.